Hi friends, welcome to my channel. ఈరోజు మన అమరావతిలోని iconic towers ఒకటి రెండు దగ్గర మన పనులు అయితే మొదలవుతున్నాయి. మొత్తం మొత్తం జేసీబీతో రోడ్స్ వర్క్ అంతా చేస్తున్నారు. క్లీనింగ్ ప్రాసెస్ అయితే జరుగుతుంది. అదేవిధంగా మనకు ఇక్కడ ఐరన్స్ని మొత్తం వాళ్ళు సిద్ధం చేసుకుంటున్నారు. అప్పుడు చాలా రోజుల నుంచి తుప్పు పట్టిపోయినాయి కదా, వాటంతా పెయింటింగ్ వేయడం, వాటి నిర్మాణ పనులు అతి త్వరలో స్టార్ట్ అయిపోతున్నాయి iconic towers దగ్గర. అందుకోసం వాళ్ళు క్రెయిన్స్ వర్క్ తీసుకొచ్చి వాటిని సిద్ధం చేస్తున్నారు. ఇది చూసారా భారీ గారి, ఇది మనకు అప్పుడు ఎస్టాబ్లిష్ చేసిన చిహ్నం అన్నమాట. ఇది iconic towers చూస్తున్నారు ఇది. సో మనకి ఇది రూట్న మనకు దాని iconic towers ఆ పక్క సైడ్ అయితే మనకు మొత్తం క్లీనింగ్ జరుగుతుంది. జంగిల్ క్లియరెన్స్ మొత్తము ఆ రోడ్ చేస్తున్నారు. అది ఏం ఎలా ఉందో ఏం కథ అనేది ఈ వీడియోలో చూద్దాం. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని కొంచెం ఎంకరేజ్ చేయండి. మీకు అమరావతిలో జరుగుతున్న ప్రతి పనుల గురించి మీకు అప్డేట్ అయితే ఇస్తాను. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని, స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, మీ అభిప్రాయం కామెంట్ బాక్స్లో తెలియచేయండి. చూస్తున్నారు కదా, ఇదేనండి iconic towers పక్కన మనకు రోడ్డు అయితే మొత్తం ఇలా క్లీన్ అయితే చేసేసారు. మొత్తం మనకు వచ్చి మనకు ఒకటి రెండు టవర్స్ కాడి నుంచి మొత్తం హైకోర్టు వరకు మొత్తం జంగిల్ క్లియరెన్స్ చేసి మొత్తం రోడ్ అంతా మొత్తం సాఫీగా చేస్తున్నారు. మనకు చూపిస్తాను, ఇదే అండి హైకోర్టు అనమాట. జూమ్ చేసి చూపిస్తాను, కనిపిస్తుంది కదా మీకు. మొత్తం రోడ్ మట్టి చూడు ఎంత, అప్పుడైతే మొత్తం చెట్లు ఉండేటి అనమాట. మనకు iconic towers యొక్క ఇనుప కడ్డీలు కనిపిస్తున్నాయి చూసారా. ఇది ఇది మనకు ఎమ్మెల్సీ క్వార్టర్ ఇక్కడి నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇది iconic towers అనమాట. ఇవి మొత్తం హైకోర్టు ఇంకా క్లియర్గా ఉంది చూడండి. iconic towers దగ్గర పక్కన ఈ సైడ్ మొత్తం వర్క్ అయితే జరుగుతుంది, జేసీబీ వర్క్లు చేస్తున్నారు. ఇక్కడి నుంచి మనకు amaravati రైతులకు కూడా దీని దగ్గరలో ఇల్లు పట్టాలు ఇచ్చారంట, అందుకోసం రోడ్డు వర్క్ అయితే చేస్తున్నారు. iconic towers నుంచి rayapudi గ్రామం వరకు అనమాట. ఇక్కడ జేసీబీ అయితే సర్వేయింగ్ చేస్తున్న వర్క్లు చూడండి. ఇది ఈ రోడ్ అనమాట మొత్తం iconic towers ఒకటి రెండు అనమాట ఇవి. దానికి ఆపోజిట్లో వర్క్ అయితే స్టార్ట్ అయినాయి అనమాట. ఇది చాలామంది వర్క్ చేస్తున్నారు, చుట్టుపక్కల మొత్తం వర్క్ అంతా సర్వేయింగ్ సాగుతున్నాయి అనమాట. ఇక్కడ ఒక జేసీబీ, దాని ఆపోజిట్లో జేసీబీ, మొత్తం రోడ్ వేస్తున్నారు అనమాట ప్రజెంట్ ఇక్కడ. అదేవిధంగా మనకు కంప చెట్లు ఇవన్నీ తొలగి చేస్తున్నారు. ఒక స్ట్రక్చర్ కోసం అయితే నిర్మాణ పనులు చేస్తున్నారు.
మనకి దీనికి ఆపోజిట్లో మనకు rayapudi గ్రామం ఉంటుంది, దగ్గరే ఇది. Amaravati రైతులకు ఇచ్చిన ఇల్లు పట్టాలన్నమాట. అక్కడికి దారోతి వేస్తున్నారని చెప్పి అతను డ్రైవర్ చెప్పారు. సో మనకు మొత్తం జంగిల్ క్లియరెన్స్ అయిపోయి రోడ్ అంతా మొత్తం చేస్తున్నారు అనమాట. ఎందుకంటే ఒక స్ట్రక్చర్ అప్పుడు ఎక్కడ ఏ ఉన్నాయి మొత్తం తెలియదు కాబట్టి మొత్తం ఇప్పుడు ఒక రూపురేఖలకు వస్తున్నాయి అన్నమాట. ఎక్కడ ఏమున్నాయి, ఇప్పుడు ఏ వర్కులు స్టార్ట్ అయ్యాయని మధ్యంతరంగా నిలిచిపోయాయి కాబట్టి ఇప్పుడు అంతా ఐడియా అయితే వస్తుందన్నమాట, ఎక్కడ ఏ పనులు జరుగుతున్నాయి ఏం కదా. ఇది iconic towers ఇనుప కడ్డీలు చూస్తున్నారా? ఇక్కడ కొంగలు కూడా వచ్చేసాయి అన్నమాట. మొత్తం మట్టే గుచ్చుకుంటున్నాయి మొత్తం. తాటి చెట్లు కూడా ఉన్నాయి. అంటే ఇక్కడ ఒక జేసీబీ, మొత్తం కంప చెట్లు అన్ని గుచ్చుకుంటున్నాయి అనమాట. దారిలో వెళ్తూ ఉంటుంది మొత్తం. చూపిస్తాను జేసీబీ దగ్గరికి వెళ్ళి చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి షేర్ చేయండి, మీ అభిప్రాయం కామెంట్ బాక్స్లో తెలియచేయండి. జేసీబీ మళ్ళీ వెనక్కి వస్తుంది. ఇది ఇదే మొత్తం iconic towers. ఇప్పుడు క్లియర్గా కనిపిస్తుంది చూసారా మీకు. ఒక ఆరు నెలలు వెయిట్ చేస్తే మనకు కంప్లీట్గా ఒక నిర్మాణం రూపురేఖలతో వచ్చేస్తాయి మనకి ఈ టవర్స్ దగ్గర. ఇక్కడ వస్తే ఇవి పాత ఎప్పుడో ఇవి ఇలా ఉన్నాయి ప్రజెంట్ చూసారా. ఇవి నాకేంటో తెలీదు, సో మీకు ఒకటి తెలిసినట్లయితే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇది iconic towers యొక్క చుట్టుపక్కల ప్రజెంట్ సిచ్యువేషన్. చాలామంది కార్మికులు వచ్చారండి. మొత్తం బేసిక్ వర్క్స్ అంతా కంటిన్యూ చేస్తున్నారు. మొత్తం ఏం కావాలో వీటికి ఏర్పాటు చేయడానికి మొత్తం అంతే చూసుకుంటున్నారు అనమాట. ఆల్రెడీ వర్క్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి, జరుగుతున్నాయి మనకు. ఈ రోడ్డు కొంచెం ఏర్పాటు చేస్తున్నారు, ఎందుకంటే చదరంగా వెహికల్ వచ్చిపోయేదానికి కొంచెం కావాలి కదా మనకు ట్రాన్స్పోర్ట్ కోసం. మొత్తం జంగిల్ క్లియరెన్స్ అంతా జేసీబీతో మొత్తం రిమూవ్ చేసేస్తున్నారు.
చాలా స్పీడ్గా చేస్తున్నారు వర్క్స్. డే అండ్ నైట్ కష్టపడుతున్నారు. చాలా వరకు ఎక్కువ వర్క్ చేస్తున్నారు. ఇంత త్వరగా కంప్లీట్ చేయాలంటే వాళ్ళకి ఇచ్చిన వర్క్ని వాళ్ళు కంప్లీట్ చేసుకుంటున్నారు అన్నమాట. ఇదండి iconic towers దగ్గర ఉంటే మొత్తం టవర్స్ దగ్గర సిచ్యువేషన్ స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు. నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి మీ అభిప్రాయం కామెంట్ బాక్స్లో తెలియచేయండి. పది మందికి షేర్ చేయండి. ఈ పక్క ఒకటి చేసి, ఆ పక్క ఒకటి చేసి నడుచుకుంటూ వెళ్తాను. చాలా దూరం వెళ్ళాను, గుచ్చుకుంటున్నాయి అన్నమాట ఈ రోడ్లో. అవి ముళ్ళులన్నీ ఉన్నాయి, కంప చెట్లు అవి. తెలుసు.